అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము
పదమూడవ వచనం నుండి
పదమూడవ వచనం నుండి తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వచనం వరకు.
ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించితిని,
ఇందును గురించి నేను యాకోబును ప్రేమించి
ఏసావును ద్వేషించితిని
ఏసావును ద్వేషించి
అని వ్రాయబడి ఉన్నది.
అని వ్రాయబడి ఉన్నది.
కాబట్టి ఏమందుము?
కాబట్టి ఏమందుము?
దేవుని యందు అన్యాయము కలదా?
దేవుని యందు అన్యాయము కలదా?
అట్లనరాదు.
అట్లనరాదు.
అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు,
అయితే మోషేతో ఇట్లా
ఎవనిని కరుణింతునో
ఎవరిని
వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో
వారిని ఎవని ఎడల జాలి చూపు
వాని ఎడల జాలి చూపుదును.
వాని ఎడల జాలి చూపు.
కాగా పొందగోరు వాని వలననైనను
కాగా పొందగోరు వారినైనను
ప్రయాసపడువాని వలననైనను
ప్రయాసపడు వారిని
కాదుగాని కరుణించు దేవుని వలననే అగును.
కాదు కానీ కరుణించు దేవుని వలననే అగును.
మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీయందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా
మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీయందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును
ప్రచురమగుటకును అందునిమిత్తమే నిన్ను నియమించితిని.
అందునిమిత్తమే నిన్ను నియమించి.
కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో
కావున ఆయన ఎవరిని కనికరింపగోరునో
వానిని కనికరించును,
వారిని కనికరించు.
ఎవనిని కఠినపరచగోరునో
ఎవరిని కఠినపరచగోరునో
వాని కఠినపరచును.
వారిని కఠినపరచును.
అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు?
అట్లయితే అతని చిత్తము ఎదిరించిన వాడు
ఆయన ఇకను నేరము మోపనేలా
ఆయన ఇకను నేరము మోపనేలా
అని నీవు నాతో చెప్పుదువు.
అని నీవు నాతో చెప్పు.
అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు
అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు?
నీవెవడవు? నన్నెందుకు ఇలాగు చేసితివని
నన్ను ఎందుకు ఇలాగ చేసితివి?
రూపింపబడినది
రూపింపబడినది
రూపించిన వానితో చెప్పున
రూపించిన వానితో చెప్పున
ఒక ముద్దలో నుండియే
ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకును ఒక ఘనహీనతకును చేయుటకు
ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరి వానికి
మంటి మీద కుమ్మరి వారికి అధికారము లేదా?
అధికారము లేదా? అలాగు దేవుడు తన ఉగ్రతను అగుపరచుటకును
అలాగు దేవుడు తన ఉగ్రతను అగుపరచుటకును
తన ప్రభావమును చూపుటకును
తన ప్రభావమును చూపుటకును
నిశ్చయించిన వాడై
ఇచ్చిన వాడై
నాశనమునకు సిద్ధపడి
నాశనమునకు సిద్ధపడి
ఉగ్రతా పాత్రమైన ఘటములను
ఉగ్రతా పాత్రమైన భక్తులను
ఆయన బహు దీర్ఘశాంతముతో సహించిననేమి.
ఆయన బహు సహించిననేమి.
దీర్ఘశాంతంతో సహించిననేమి.